Welcome to T V four time news. ఈరోజు ముఖ్యాంశాలు. కల్వకుర్తి పట్టణంలో ఇటీవల కురిసిన వర్షానికి ఇండ్లలోకి వరద నీరు వచ్చిందని అధికారులను సంప్రదించారు. ఈ సందర్భంగా అధికారులు వచ్చి సహాయక చర్యలు చేశారు. కానీ ఇక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందంటూ విద్యానగర్ కాలనీ వాసులు పేర్కొంటున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు చైర్మన్ అభ్యర్థి సొంత నిధులతో కాలనీవాసులకు నేను నా స్థలాన్ని ఇచ్చాను మోరీ కాల్వ కోసం. అలాగే రోడ్లు, మోరీలు ఇప్పటి వరకు అధికారికంగా కల్వకుర్తి పట్టణంలో నిధులు మంజూరు అయినప్పటికీ ఎలాంటి సహాయక చర్యలు చేయలేదని చైర్మన్ అభ్యర్థి భూపాల్ రెడ్డి పేర్కొన్నారు.
నా పేరు జగన్. ఇక్కడ బచ్పన్ స్కూల్ కల్వకుర్తి ఏరియాలో ఇల్లు కట్టుకున్నా. ఒకటో వార్డు మాది. మొన్న వర్షాలకు వచ్చి ఎంత ముఖాల లోతు నీళ్ళు వచ్చినాయి, మస్తు చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ బచ్పన్ స్కూల్ అంటే కొంచెం ఫేమస్ కల్వకుర్తి లోకల్లో. చిన్నపిల్లలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇక్కడ వచ్చి చదువుకుంటారు. వాళ్ళ పిల్లలను తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న చిన్న పిల్లలు కింద పడ్డారు, వాళ్ళ దుస్థితి చాలా ఘోరంగా ఉన్నది. మోరి కాలువలు లేవు, నీళ్ళు ఒక్కొక్కరికి మొకాలు లోతు, వాన పడితే మొకాలు లోతు అవుతుంది. మొన్న వచ్చిర్రు, చైర్మన్ సార్ వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, చూసిర్రు, గుంత తీసిపోయారు. మళ్ళా యథావిధిగా రాజకీయ విధంగా ఆయన కొనుగోలు చేసిరో ఏం చేసిరో మళ్ళీ పట్టించుకుంటలేరు దాని విషయం వల్ల. దీన్ని మీరు ఎంతకైనా మమ్మల్ని ఇది పరిష్కారం చేసి మాకు రోడ్లు, డ్రైనేజ్ ఈడంగా కాలువ తీసి పరిష్కారం చేయాలని మేము చాలా ఈ కాలనీ వాళ్ళను చాలా అది చేస్తున్నాం. దీనికి దేవుని ఎంతవరకైనా ప్రయత్నం చేస్తాము. ఆంచీడికి కాలువ ఉంది, యాక్చువల్గా కాలువ ఉంది, నాలా కలెక్షన్ ఉంది, వాళ్ళు లేదా అని కుడిపేస్తారు. రాజకీయంగా వాళ్ళు కొనుగోలు చేస్తారో ఏం చేస్తారో మాకు తెలియదు. మేము ట్యాక్సీలు కడుతున్నాం, ఏరియాలో మహబూబ్నగర్ ఇలా కడుతున్నాం, ట్యాక్సీలు కడుతున్నాం. నాలా కలెక్షన్ ఉందని మాకు ఇక్కడ ప్రూఫ్ కూడా ఇచ్చారు. చాలా అది ఉంది. మేము దీన్ని ఎంతవరకైనా ప్రెస్ మీట్ వాళ్ళు చూడాలి. రాజకీయంగా పరంగా మమ్మల్ని ఇబ్బంది పెడతారు చాలా. ఈడ ఎలక్షన్లు వస్తున్నాయి, రేపటి ఇవాళ ఎలక్షన్లు వస్తారు వస్తారు చూస్తారు, ఆడ గుంత తీస్తారు, నీళ్ళు ఎలా కొడుతారు, పోతారు. దాని పరిష్కారం ఇంతవరకు అయితే లేదు. చాలా ఏళ్ళ నుంచి ఇది ఇట్లా జరుగుతుంది.
ఇప్పుడు ఇంతవరకు
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాము, ఎంత కూడా పట్టించుకోవట్లేడు ఆయన. దాన్ని కూడా మమ్మల్ని చూడాలని మేము తీసుకెళ్ళినాం.
ఏ అధికారి దృష్టికైనా తీసుకెళ్ళిరా మీరు?
ఇంతకుముందు కలెక్టర్ కాడికి పోయినాం, ఆర్డీఓ కాడికి పోయినాం.
రోజు గంగాధర్, నేను ఈ కాలనీలో ఉంటా. ఇక ఒకటో వార్డు ఇది, కల్వకుర్తికి నియరెస్ట్ ప్లేస్ ఇది. దీనికి ఎన్నో సంవత్సరాల సంది మున్పుకు గురవుతుంది. కాల్వకు అడ్డంగా నీళ్ళు పోకుండా వాళ్ళ యొక్క వాళ్ళు ఒక ముస్లిం వాళ్ళు వాళ్ళు మన్ను పోసిండ్రు. కాబట్టి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఏ రాజకీయ నాయకుడు అయినా వస్తున్నాడు, ఇక్కడ ఏదో టైంపాస్గా మాట్లాడడం, చూడడం, వెళ్ళిపోవడం, ఏదో ఆ టైంలో ఆ కాలువ తీపియడం అట్లా జరుగుతుంది. శాశ్వత పరిష్కారం దొరకడం లేదు. కాబట్టి కల్వకుర్తి ప్రజలు ఆలోచన చేయాలి, ప్రజలు ఆలోచన చేయాలి, లీడర్స్ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఏదో కేవలం ఏదో వచ్చి మేము వచ్చి పోతున్నాం అంటే కాదు, వాళ్ళు ఖచ్చితంగా దీనిపైన గట్టి నిర్ణయం తీసుకొని పనిచేసే విధంగా ఉండాలి. అసలు ఈ ఎమ్మెల్యే కూడా గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు వచ్చిపోయారు, ఆయన ఇట్టే వచ్చిపోయిండు. ఆ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ వచ్చిపోయిండు, ఆయన వచ్చి వచ్చి పోయిండు, కానీ ఏమాత్రం కాలువ తీపియలేదు. మళ్ళీ ఈసారి కూడా వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇరవై మూడు నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు కంప్లీట్ దీని పని చేస్తలేదు. మన ఆనంద్ కుమార్ గారు కూడా వచ్చిండ్రు, మాట్లాడారు, ఏం మాట్లాడారు ఎవరికి తెలియదు. మేము తీపిస్తాం తీపిస్తాం అన్నారు, తీపియలే, కాలువ తీపియలేదు. నీళ్ళు ఎలా రోడ్ పై నుంచి వెళ్ళిపోయినాయి. కామే కాకపోతే ఇప్పుడు ఏమైంది పరిష్కారం, శాశ్వత కాలువ కావాలి. దీనిలో యాక్చువల్గా మేము దీని గురించి ప్రభుత్వ అధికారులకు మేము దరఖాస్తు పెడితే వాళ్ళు మాకు ఆర్డర్ కాపీ ఇచ్చిండ్రు. దాంట్లో కాలువ ఉంది, అది ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాలువ ఉంది కాబట్టి ఖచ్చితంగా కాలువ ఇవ్వవలసింది. ఖచ్చితంగా ఇది దాదాపు
కాలనీ వాసులు ఒకటో నెంబర్ వార్డు ఒకటో వార్డు కాలనీ వాసులు నా దగ్గరకు రావడం జరిగింది. వాళ్ళ విన్నపం ఏంటంటే, సార్ మీ యొక్క ల్యాండ్ అక్కడ ఉంది, దాంట్లో మేము కాలువ తీసుకుంటాము, దాదాపు ఇరవై ఫీట్ల కాలువ తీసుకుంటామని నా దగ్గరికి వచ్చారు. దానికి నేను సమ్మతించి ఈరోజు వాళ్ళు సందర్శించడం జరిగింది, వాళ్ళ కాలనీకి సందర్శించడం జరిగింది. అయితే దానికి కొందరు లోకల్ రాజకీయ నాయకులు వన్ మ్యాన్ షో చూపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే మేము రాత్రి రాత్రే నాలుగు ఫీట్ల గున్నలేస్తాము, మూడు ఫీట్ల గున్నలేస్తాము, ఐదు ఫీట్ల గున్నలేస్తాము అనేది ఉంది. అంటే నేనేం చెప్పాను వీళ్ళకు, సరే మీరు ఏం వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు, నేను ఇళ్ళ వేళలా మీకు మీ కాలనీకి నేను తోడ్పాటు అందించడానికి నా శాయశక్తుల నా విలువైన పొలి పొలం అయినా కానీ మీరు ఎంత వాడుకుంటే అంత వాడుకోండి, మీకు ఇరవై ఫీట్లు వేసుకుంటారా, పది ఫీట్లు వేసుకుంటారా, రహదారి పెట్టుకుంటారా అనేది నాకు బిఫోర్ వన్ డే బిఫోర్ చెప్పండి. చెప్పి మా మా సమక్షంలో అవతల వాళ్ళని కూడా ఓకే చేస్తే నేను వాళ్ళు ఇచ్చినా ఇవ్వకుండా నేను ఇవ్వడానికి సిద్ధం, దానికి ఇబ్బంది ఏం లేదు. నా దాదాపు నలభై నుంచి అరవై లక్షల విలువైన ప్లాట్ ఇవ్వడానికి కూడా నేను ఈ కాలనీ వాసులకు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకొరకంటే గత ఇరవై సంవత్సరాలకెళ్ళి ఈ కాలనీని పట్టించుకున్న నాదుడే లేడు. ఇక్కడ గెలిచిన టీఆర్ఎస్ లీడర్ ఒక అతను బాలు అని, ఏం పేరు అతను బాలు అని అతను ఉన్నాడంట, అది టీఆర్ఎస్కి వెళ్ళి గెలిచిండు.
అతని స్వలాభం కొరకు వీళ్ళని గాలికి వదిలేసి ఆ లోకల్ రాజకీయాల చేసుకుంటా తిరుగుతున్నాడు. ఇంకో మొన్న పెద్ద వర్షానికి, ఎంత పెద్ద వర్షం అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం చూస్తే, ఈ వీడియోలు చూస్తే పాములు తేళ్లు వాళ్ళ ఇళ్ళలోకి వస్తున్నాయి. ఒక అబ్బాయికి కూడా మొన్న చిన్న ఏదో పురుగు పుట్టిందని చెప్పి కూడా హాస్పిటల్ పోవడం జరిగింది. ఇంత వ్యవస్థ అంటే మనం ఎక్కడ ఉన్నాం, ఇంతకు బీహార్లో ఉన్నామా ఇంకా అనే వ్యవస్థ మన కల్వకుర్తి విద్యానగర్లో కనబడుతుంది. ఆ రాజకీయ నాయకుడు ఏ ఏ ఏరియాలో ఉన్నా కానీ మన పెద్ద రాజకీయ నాయకుడు అని ఆయన చెప్పుకుంటాడు. ఏడుకొయినా తగుదనమ్మా అని ఉరుకుతాడు ఆయన్నే. ఏడుకొయిన రాఘవేంద్ర కాలనీకి పోయినాడు ఇంతవరకు ఆడ పైపులు మొత్తం తీసి గుంతలు తీసి పెట్టిండు. ఆ ఏరియాకు పోనీకే కూడా ఇప్పుడు ముఖం లేదు ఆ కాంగ్రెస్ నాయకులకు. ఇప్పుడు అది అయిపోయింది, అక్కడ దిక్కు పోవడం లేదు. ఆ కాలనీ వాసులు ఎలగొడుతున్నారు, ఇక్కడ రావాలంటేనే భయ పోవాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు ఇది దొరికింది ఒక సమస్య. ఆయన కూడా రాత్రి కూడా తెల్లారుజామున పిలిచినట్టు ఉరికొచ్చిండు, నేను పైపులు వేస్తా, నేను ఆ ముస్లిం అతన్ని బెదిరించడము, అతన్ని బెదిరించడం ఎందుకు, యాజ్ పర్ రూల్ ప్రకారం అయ్యా నీకు ఈ నాలా ఉంది, యాజ్ పర్ రూల్ ప్రకారం పో నువ్వు, ఆయన అడుకోవడం ఎందుకు, బెదిరించడం ఎందుకు? నాలుగు గోడల మధ్యన కూర్చోబెట్టి అయ్యా ఇది ఉందని సీఏ గారు వచ్చారంట, ఎస్ఐ గారు వచ్చారంట, హైదరాబాద్ తెస్తామన్నారంట, ఇవన్నీ ఉన్నాయి కరెక్టే. వాళ్ళు వాళ్ళకు సిఎస్ఐ గారికి ఏ విధంగా ఉన్నారంటే ఆ కలెక్టర్ గారు రెస్పాండ్ అయినందుకు ఆ రోజు మార్నింగ్ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేయడము, వర్క్ చేయడం జరిగింది. ఆయన కూడా తాత్కాలికంగానే చేస్తుండు. ఆయన ఆ కాంగ్రెస్ లీడర్ల పక్షాన చేరి వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తున్నారు. ఆ సొంత నిర్ణయం తీసుకొని పోలీసు అతనులకు వాళ్ళు చేసిన విధంగా అంటే నిష్పక్షపాతంగా చేయడం లేదు. ఆయన వస్తుండు పోతుండు. అది ఏంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర అసలు ఫైల్ ఉంది, ఆ దాన్ని బట్టి బఫర్ జోన్ ఉంటుంది, ఆ క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉంది, ఏదో రెండు గుణలు లేకపోతే అది పర్మనెంట్ కాదు. ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ తర్వాత కూడా మనకు ఆ ఇబ్బంది ఉండదు. రేపు పొద్దున అపార్ట్మెంట్లు అవుతాయి. ఇప్పుడు మామూలు ఇల్లు ఉండవు, రేపు పొద్దున పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అయితే ఈ గుణలు సరిపోతాయా? అది అది పోలీసు వాళ్ళకు అంటే అవగాహన ఉండదు. ఈ కమిషనర్ గారికి తెలియదా, లేకపోతే ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియదా? వారి కాళేశ్వరం గిట్ట ఆయన కట్టినట్టు వీళ్ళు ఏదో చిన్న గూను లేకపోతే రేపు పొద్దున దాన్ని పలిగిపోతే బాధ్యత ఎవరు? ఆ ల్యాండ్ కూడా మా నుంచి గవర్నమెంట్ తీసుకోవాలి. యాక్చువల్గా ఏదో గుండె లేకపోతే తర్వాత అది పద్ధతి కాదు. రేపు పొద్దున నేను ఇస్తాను, అవతలాడు నా తదనంతరం నా నా వారసుడు అమ్ముకోవచ్చు, వేరే అమ్ముకోవచ్చు, వాళ్ళు ముస్లిం మతం కూడా అమ్మొచ్చు. మా నుంచి మీరు ల్యాండ్ తీసేసుకొని అది ప్రొసీజర్ ప్రకారం చేయాలి.
ఈ కాలనీ వాసుల గురించి వరుసగా వా- వార్తా కథనాలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారు అనుకుంటున్నారా, లేకపోతే స్పందించిన యెడల మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
స్పందించిన యెడల నేనేం చేస్తాను, నేను ల్యాండ్ ఇస్తానని చెప్పాను. ఒక కాలనీ వాసుల్లో వచ్చినందుకు భారతీయ జనతా పార్టీ ఒక చైర్మన్ క్యాండిడేట్గా నేనేం చెప్తానంటే ఇది ఇవ్వకపోతే మాత్రం మేము ఉధృతంగా వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళని వీళ్ళకి ఏ విధమైన హెల్ప్ చేయడానికైనా రెడీ ఉన్నాను. వాళ్ళని కలెక్టర్ ఆఫీస్ తోలుకపోవడం కూడా నేను వెనుకాడను.